హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే బాగున్నా. మీరు ఎట్లున్నారు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే పిల్లల కోసం అయితే చిన్న చిన్న napkins అయితే కుడుతున్నా. పెద్దది ఒకటి తీసుకొని అందులో హాఫ్ కట్ చేసి అటొకటి ఇటొకటి రెండు అయితే కుట్టేసాను. 4 napkins అయితే కంప్లీట్గా కుట్టేసి అందులోపు మా వారైతే మొక్కజొన్న కంకులు తెచ్చిర్రు. నాకు ఈ మొక్కజొన్న కంకులు చూడగానే ఇక మొక్కజొన్న ఒకటి కాల్చుకొని తింటే బాగుంటుంది కదా అనిపించింది. అందుకోసం ఏదైతే ఒక మొక్కజొన్న మంచిగా తీసి పొట్టు తీసి మంచిగా అయితే దాన్ని కాల్చుకున్నా. అప్పుడే తినాలనిపిస్తుంది కానీ అమ్మ అట్లా ముట్టుకుంటేనే ముట్టుకుంటేనే చేయగలుగుతుంది, నోట్లో పెట్టుకుంటే మూతి కాలుద్దని సైలెంట్గా ఉన్నాను కొద్దిసేపు అయితే. అది మంచిగా కాలినాక ఈ మొక్కజొన్న పొట్టుతోటి అయితే నీట్గా దూడ్చుకొని అట్లా కొరుక్కొని తింటుంటే ఏముంటుందబ్బా అని చెప్తున్నా. ఓవర్ యాక్షన్ చేసి ఆపి వీడియో తీసుకో, లేకపోతే వీడియో పక్కన పెట్టు అని అన్నారు. ఇంకా నేను ఆ మాత్రం ఓవర్ యాక్షన్ అయితే చేసిన. తర్వాత మా పిల్లలు వచ్చి వాడికి కూడా కాల్చి మొక్కజొన్న గింజలు అయితే వలిచి ఇచ్చిన చిన్నోడికైతే. ఇక మమ్మీ తమ్ముడికైతే అన్నీ చేసిన, నాకైతే చేయవా మమ్మీ అనేసి మా పెద్దోడు అన్నాడు. వాడి కోసం కూడా sweet corns అయితే ఉడకబెట్టిన. ఉడకబెట్టి ఇస్తే వాడు వీడు ఎంజాయ్గా హ్యాపీగా తింటున్నారు. ఒకరికి ఇష్టమైతే ఒకరికి ఇష్టం కాదు కదా, ఎవరికి నచ్చిన వాళ్ళకి చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఈ చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ ఒక ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. బాయ్.